ఆక్ is Pak, Pak is ఆక్. టోటల్గా ఆక్ పాక్ కరేపాక్. వీడియోకు ముందు నా ఈ నినాదానికి కారణం నేను నెమ్మదిగా చెప్తా. ప్రస్తుతానికైతే ఈరోజు విషయంలోకి వెళ్ళిపోదాం. First of all welcome back to our channel Sandhyanelloreammai. అన్నిటికంటే ముఖ్యం నేను ఇవాళ ఒక పని చేయాలి, చూపిస్తా పండి.
ఇదేంటిదో తెలుసా? బాగా చూడండి, గుంట గులగరాకి.
ఇప్పుడు ఆ గుంటగులగరాకు ఎందుకనంటే ఆ గుంటగులగరాకు నూరుకొని పచ్చిదే, మనం ఏం ఆయిల్లో బాయిల్ చేసి అంతా పెట్టుకోవాల్సిన అవసరం లే, పచ్చిదే బాగా నూరుకొని నెత్తికి పేస్ట్ అంతా అప్లై చేసేసుకున్నాం అంటే న్యాచురల్ బ్లాక్ వస్తాయి. నాకు వైట్ హెయిర్ వచ్చేస్తుంది బాగా, ఎందుకంటే ఈ ఆలోచనలు ఏటి ఆలోచనలు దుంపదేగా సంపు తింటున్నాయి, వీటి వల్ల నాకు తెల్ల ఎంట్రుకలు వచ్చేసాయి. కలర్ వేద్దామంటే నా మనసు ఒప్పుకోదు. అప్పటికే ఒకసారి ట్రై చేశా, అది చేయడం వల్ల ఏమైందంటే చెవులకి అంటింది, నల్లగా అయిపోయింది, ఈజీగా తెలిసిపోయింది. నేను చాలా జాగ్రత్తగా చేసి ఆయన చెవులకి అంటింది. అవి పక్కన పెడితే చేతులకు అంటిపోయింది. ఎంత గలీజ్గా అనిపించిందంటే, గలీజ్ అయితే అయింది కానీ పని సక్సెస్ అయితే చాలా అనుకున్నాగా. చిట్ట చివరికి ఏం జరిగిందంటే ఒక్కసారి కలర్ వేయడం వల్ల వైట్ హెయిర్ అనేది ఇంకా పెరిగిపోయింది, ఇంప్రూవ్ అయిపోయింది. అంటే తాత్కాలికమే దాని ప్రభావం. సో అటు కాదని చాలా రోజుల నుంచి వెతికి వెతికి నిన్న అనుకోకుండా అన్ఫార్చునేట్లీ నాకు గుంటకరాకు దొరికింది. వాళ్ళు త్వర త్వరగా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని దాన్ని పేస్ట్ చేసి హెడ్కి పెట్టుకుంటాను. ఆ పేస్ట్ అంతా అవి నల్లగా అవ్వడమే కాక హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుంది, స్కాల్ఫ్ని బాగా దృఢపరుస్తుంది. ఎందుకంటే నేను ఇదివరకు వాడున్నా, నాకు బాగా యూస్ అయింది, అందుకే ఇప్పుడు మళ్ళీ ఇట్లా వాడుతున్నా. ఆయిల్లో బాయిల్ చేయడం వల్ల దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి. సో ఇదే బెటర్. వీక్లీ ట్వైస్ నేను చెప్పినట్టు చేయండి. ఈ పిలక జుట్టు కాస్త ఒక రెండు నెలల్లో పెంచి చూపిస్తాను, ఛాలెంజ్. ఓకే సర్లే, ముందు టీ తాగాలనిపిస్తుంది, పోయి టీ పెట్టేసుకుని తాగేద్దాం పదండి.
చాయ్ మరిగేటప్పుడు ఓ నాలుగు పలుకులు అల్లం ముక్కలు కానీ వేసుకొని పెట్టుకున్నామంటే, అందులోనే ఒక రెండు ఇలాచీ కూడా వేసామంటే అద్భుతం. ఫైనల్లీ చాయ్ ప్రిపేర్ చేసేసా. ఒక కప్పు నాకు, ఒక కప్పు అన్నకి.
ఓకే, ముస్లిమ్స్ కుక్క. యాక్చువల్గా నేను ఇదివరకు దొండకాయ తాలింపు ఎక్కువ తినేదాన్ని అనమాట, ఎందుకంటే నాకు చాలా ఇష్టము. బట్ ఇప్పుడు ఒళ్ళు బరువు ఎక్కువైపోయి అవి తరగలేక సైలెంట్గా నార్మల్గా తినేస్తున్నా. ఉల్లగడ్డలు లేకపోతే ఏ పందిరి చిక్కుళ్ళు తెచ్చేసి ఇవాళ ఓపిక్గా ఓ పావు కిలో తీసుకొచ్చా, ఆ మొత్తం కట్ చేసా. దాంట్లోకి కొబ్బరి కారం కానీ వేసామంటే అద్దరిపోద్ది. అయ్యే దంచుతున్నా, నేను మిక్సీలో వేయను, దంచుతున్నా. కావాలంటే చూడండి.
చూసారు కదా, ఈ ఎండుమిరపకాయలు నాలుగు, కొంచెం కొబ్బరి, అలాగే కొంచెం తెల్లబాయలు, కొంచెం సాయిపప్పు వేసుకొని దంచేసుకుంటే సరిపోద్ది. ఎండుమిరపకాయలు దంచలేరు అనుకున్న వాళ్ళు దంచే ముందు ఒక రెండు నిమిషాలు డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకుంటే అవి కరకరలాడతాయి.
తాలింపు కూడా బాగా మగ్గిపో వచ్చాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా సన్న మంట మీద కానీ వేయించుకున్నామంటే ఉడికిపోద్ది పూర్తిగా ముక్క. తర్వాత ఈ కారం దాంట్లోకి వేసేసుకున్నాం.
ఓకే, నా లంచ్ కూడా అయిపోయింది. లంచ్ అయిపోయిన వెంటనే ఏదో గుంటగలగరా కూడా మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేటప్పుడు చేత్తో కలుపుతాను కదా, చేయి చూడండి అప్పటికి ఎంత బ్లాక్గా అయిపోయిందో. ఇప్పుడు మనం లూజ్ హెయిర్ పెట్టుకొని ఇట్లా పాపటి మధ్యలో కనుక తీసుకున్నామంటే ఈ స్కాల్ఫ్కి పట్టించుకోవడానికి చాలా బాగుంటుంది. ఓ పది నిమిషాలు దెయ్యంలాగా కనపడతాను, సో ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని భరించక తప్పదు. ఈ పేస్ట్ తీసుకొని ఇట్లా జాగ్రత్త, డ్రెస్ మీద ఏమైనా పడిందంటే కనుక నల్లగా అయిపోద్ది. మనం ఇట్లాగే మొత్తం తీసుకొని ఇట్లా పూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎవరైనా ఉండి మనకు హెల్ప్ చేస్తే చాలా బాగా ఉంటుంది. మనకెవరు లేకపోయే మీరు ఎవరైనా రండి పోయించుకుంటా. మనకి ఆల్మోస్ట్ దీంట్లో వాటర్ వస్తుంది కదా, దీని పసరు, ఆ పసరు వరకే మన స్కాల్ఫ్కి అతుక్కోబోద్ది. దీనికో ఈ పిప్పంతా రాలిపోద్ది. నేను చూపిస్తా. మనకు కావాల్సింది కూడా ఆ రసము మొత్తం మన పుర్రికి పట్టించేయడమే, మొదళ్ళకి పట్టించేయడం. ఎక్కడైనా మనకి హెయిర్ లాస్ ఉన్నింది అనుకోండి, ఇక్కడ చూడండి నాకు ఇక్కడ పలచగా ఉంది కదా, అలాంటి దగ్గరలో ఆ రసం అనేది నీట్గా పట్టించడం. ఇలా బాగా ఒక రెండు గుప్పెళ్ళు కానీ తెచ్చుకొని మిక్సీ పెట్టేసామంటే ఈ మాత్రం హెయిర్కి సరిపోతుంది. జస్ట్ ఒక్క వారానికి రెండు సార్లు ట్రై చేయండి అబ్బా, ఒక రెండు నెలల పాటు బెస్ట్ రిజల్ట్ వస్తుంది. నాది చూడండి హ్యాండ్ ఎంత బ్లాక్ అయిపోయిందో, అంటే యాక్చువల్గా ప్రజెంట్ గ్రీన్గా ఉంది. ఇది కొంచెం ఒక గంట అలాగా కడిగేసుకున్న తర్వాత కొంచెం టైం పడుతుంది కదా, అప్పుడు బ్లాక్ అయిపోద్ది. మనం ఇంట్లో చేసుకోవడానికి బద్ధకం అయ్యి బయట ఇట్లా ఇన్స్టా రీల్స్లో వాటిల్లో చూసి మేము అమ్ముతాము, మేము అలా చేస్తాము ఇలా చేస్తాము అని అవి కొంటున్నాం కదా, అలా కాదండి. కొంచెం ఓపిక చేసుకొని మీ ఇంట్లో ఎట్లా ఆడాళ్ళు ఉంటారుగా, అమ్మలు, భార్యలు, అక్కలు, చెల్లెలు, వాళ్ళు కొంచెం పని పెట్టండి. ఎక్కువగా చదువుకునే పిల్లల్లోనే ఈ ప్రాబ్లం ఉంది ఇప్పుడు. అంటే ప్రస్తుతం ఫుడ్డు అలవాట్ల రీత్యా కావచ్చు, లేకపోతే వాళ్ళ చదువుల ప్రెషర్స్ వల్ల కావచ్చు, స్టూడెంట్స్కి ఎక్కువగా ఈ వైట్ హెయిర్ ప్రాబ్లం ఉంది. సో ఇలాంటి వాళ్ళకి మీరు దగ్గరుండి కొంచెం జాగ్రత్తగా చేస్తే చాలా ఉపయోగపడుతుందండి రెమెడీ. నేనైతే ఆల్మోస్ట్ మొత్తం హెయిర్కి పట్టించేసాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే చిన్నగా మనం యూజ్ అండ్ త్రో కోంబో లేకపోతే ఏదో ఒకటి మళ్ళీ వాష్ వాష్ చేసుకోవచ్చు. ఒక కోమ్ తీసుకొని నీట్గా దూకుందాం, అంటే గట్టిగా కాదు, మళ్ళీ చాలా నీట్గా. ఎందుకంటే మన తలలో ఉండే ఈ ఆకు ఉంది కదా, ఇదంతా కిందకి జారిపోయేదును, దాని పసరంతా జుట్టుకి ఇంకా బాగా అతుక్కుంటుంది ఈ కోమ్ చేయడం వల్ల. పెద్ద పళ్ళతోనే తీయండి, చిన్న పళ్ళతో తీసామనుకోండి ఆ పసరంతా ఈ చిన్న పళ్ళల్లోకి వచ్చేస్తుంది. అలా కాకుండా పెద్ద పళ్ళు వైపు నుంచి తీయండి నీట్గా. కరివేపాకు నాకు నాకు ఈ కొస వెంట్రుకలు ఉన్నాయి కదా, ఎర్రగా ఉంటాయి. బేసిక్గా నా హెయిర్ చిన్నప్పటి నుంచి రెడ్గా ఉంటుంది, ఆ ఫారిన్ వాళ్ళ హెయిర్ ఉన్నట్టు ఉంటుంది. ఆయిల్ పెట్టి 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 ఈ మాత్రమే వచ్చింది. అందుకని ఈ కొసలు నాకు స్ప్రిటల్స్ ఎక్కువ ఉంటాయి, అవి పోతాయి, మనకి ఆ హెయిర్ కూడా బ్లాక్ అవుతుంది, ఉన్న రెడ్ కాస్త పోయి బ్లాక్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చిక్కు అయితే తీసేసుకున్నా, దీన్ని మొత్తం నీట్గా ముడిపెట్టేసుకుందాం. మొత్తం నేను ఇట్లా మొత్తం కోమ్ చేసి పైకి పెట్టేశాను. మనకి ఇంకా కొంచెం పేస్ట్ మిగిలింది. దీన్ని ఏం చేద్దామంటే కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ఇలా అనుకుందాం, ఎందుకంటే దీంట్లో ఉండే పసరంతా జారి స్కాల్ఫ్కి అంటుకోబోద్ది అనమాట. ఇక్కడ కొస ఎంట్రుకలు ఉన్నాయి, ఆడు కూడా కొంచెం లైట్గా ఇలా పెట్టుకుందాం. మనకి ఎక్కడైతే హెయిర్ తక్కువగా ఉంటుందో అక్కడ కూడా ఆ పసరు బాగా అంటేయాలి. కుదిరితే మర్దనా కూడా చేసుకోవచ్చు. దీన్ని నేనైతే ఓ వన్ అవర్ పాటు ఉంచుకుంటా, ఎందుకంటే ఎలాగో నేను టెంపుల్కి వెళ్ళాలి కదా, హెడ్ బాత్ చేసి వెళ్తాను, ఇవాళ మండే కాబట్టి. సో ఒక గంట పెట్టుకుంటా, మీరు మీ టైంను బట్టి మీ వీలుని బట్టి దగ్గర దగ్గర అట్లీస్ట్ ఒక అరగంట అన్నా పెట్టుకోండి, చాలా మంచిది. అయిపోయింది. నా హ్యాండ్ చూసారా ఎంత బ్లాక్గా ఉందో, న్యాచురల్ బ్లాక్. యాక్చువల్గా నిన్న జెన్ని పాపకి కోన్ అనేది తెచ్చాను కదా నేను, ఆ కోన్ కూడా పెట్టుకోలేదన్నమాట. ఎందుకంటే ఆ రెడ్ కలర్లో ఈ బ్లాక్ అనేది మీకు సరిగా చూపించగలనా లేదా అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఇది ఇప్పుడల్లా పోదు, చేతులకి ఉంటుంది కొన్ని రోజులు, చూపిస్తాను ఎన్ని రోజులు దాకా ఉన్నింది కూడాను. బెటర్ అండి, చాలా అంటే చాలా బెటర్ బెటర్ బెటర్. ఇంతే, వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేస్తాం. హెడ్ బాత్ కూడా మనం షాంపూని డైరెక్ట్గా హెడ్కి అనేది తగిలించకుండా డైల్యూట్ చేసుకోండి, నీళ్ళల్లో షాంపూ కలుపుకొని అప్పుడు వాడుకోండి.
కుంకుడుకాయలు అలాంటివి ఉంటే బెటర్, కానీ ఇప్పుడు మనకు అంత ఓపిక ఉండదు కాబట్టి షాంపూని డైల్యూట్ చేసి వాడుకొని వారానికి రెండు సార్లు వాడుతూ రెండు నెలల పాటు ఇది చేయండి. మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే డాండ్రఫ్ తగ్గుతుంది, అలాగే జుట్టు న్యాచురల్గా బ్లాక్ అయిపోతాయి. This is our vlog today. దీన్ని నచ్చితే కనుక మీరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.